ఘోర రైలు ప్రమాదం. సో తిరుపతిలో మనం చూసుకుంటే ఘోర రైలు ప్రమాదం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, తిరుపతి రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం జరిగింది. తిరుపతి రైల్వే యార్డ్లోని హిసార్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగి భోగి పూర్తిగా కాలిపోయింది. వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్లోని హిసార్ నుంచి హిసార్ ఎక్స్ప్రెస్ తిరుపతి రైల్వే స్టేషన్కు ఉదయం 11:50 చేరుకుంది. ప్రయాణికులను రైల్వే స్టేషన్లో దింపేసిన తర్వాత యార్డులోకి వెళ్తున్న క్రమంలో ఇంజిన్ వెనుక వైపు ఉన్న బోగీల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అదే సమయంలో పక్క ట్రాక్పై ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్ జనరేటర్ బోగీలోకి మంటలు వ్యాపించాయి. ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలు ఆర్పివేసేలోగా హిసార్ ఎక్స్ప్రెస్ భోగి పూర్తిగా కాలిపోయింది. రాయలసీమ ఎక్స్ప్రెస్లోని జనరేటర్ భోగి పాక్షికంగా దెబ్బతింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనపై ఆర్పీఎఫ్ పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా తిరుపతిలో మనకి ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారన్నమాట. అయితే సో తిరుపతి శ్రీ మనకి ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యం అని చెప్పేసి అందరూ బయటపడ్డారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.